Welcome to Nandyal news nine. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆళ్లగడ్డలో బాణసంచా వ్యాపారాలపై ప్రత్యేక దృష్టి. లైసెన్స్ లేని టపాకాయల దుకాణదారులపై కఠిన చర్యలు తప్పవు. సిఐ మురళీధర్ రెడ్డి. నంద్యాలలో కూటమి పార్టీల కార్యకర్తలతో సమావేశం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభను చారిత్రక విజయంగా మారుద్దాం, మంత్రి ఫరూక్ పిలుపు. బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో ఇష్టానుసారంగా నాపరాతి గన్లను బ్లాస్టింగ్. కూలిపోతున్న ఇళ్లు, మాకు న్యాయం చేయాలంటూ గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. కల్తీ మద్యాన్ని అరికట్టాలని కదం తొక్కిన మహిళలు. నంద్యాల జిల్లా ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో అధికారులకు వినతి. నంద్యాలలో ముగిసిన ఫ్రెండ్స్ షటిల్ ఇరవయో వార్షికోత్సవం పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన చంద్రమౌళి. మండల కేంద్రాల్లో పంట కొనుగోలు కేంద్రాలు తక్షణమే ఏర్పాటు చేయాలి. పంట కొనుగోళ్లలో దళారీలను అరికట్టాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. నంద్యాలలో ప్రాణాలతో ఆటలాడుతున్న రోడ్డు ఆవులు, వాహనదారులు, ప్రజానికం అవస్థలు పట్టించుకొని మున్సిపల్ అధికారులు. దశాబ్దాలు గడిచిన శ్మశాన వాటిక లేక ఇబ్బందులు పడుతున్న చింతల చెరువు గ్రామ దళిత ప్రజలు. శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలి, నిరసన వ్యక్తం చేసిన సిపిఎం నాయకులు. నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ఆవరణంలో ఉన్న పద్నాలుగో తేదీ హుండీ లెక్కింపు ఆలయ ఈవో వేణునాథరెడ్డి వెల్లడి.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరం.